మొత్తానికి ఎలాగైతే నేను టెంపుల్కి వచ్చేసానండి. అన్ని గుళ్ళల్లాగే ఈ గుళ్ళలో కూడా గూగుల్ మ్యాప్ పెట్టుకుని వచ్చేసి అనుకున్నాను. కానీ అమ్మవారు పరీక్షించారు నన్ను, వస్తాడా రాడా అని. దాదాపు బస్ స్టాండ్లో చాలాసేపు ఇబ్బంది పడి మొత్తానికి బస్సుకి ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు పూర్తిగా పల్లెటూరు వాతావరణంలో ఉంది, చక్కగా బాగుంది. కానీ ఇక్కడ వచ్చిన తెలుసుకుంటే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా పిల్లలు పుట్టకపోవడం అంటూ లేదంట. ఆడవారికి ఎటువంటి ఇబ్బందులు ఉండడం కానీ ఎటువంటి ఏం లేదంట. అంత పవర్ఫుల్ ఇక్కడ అమ్మవారు. లోపల గుడిలోకి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన జీవితంలో కొన్ని అనుకోని సంఘటనల కారణంగా మనకి పెళ్లి కాకపోవడం, పెళ్ళి అయిన పిల్లలు ఏర్పడటం జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటికి మన పూర్వీకులు సమస్యలకి పరిష్కార మార్గంగా దేవాలయం ప్రతిష్ఠింపజేశారు. అటువంటి ఒక దేవాలయం మనం ఇప్పుడు వచ్చాం. అది పిల్లలు కొంచెం పుట్టడం లేట్ అవుతున్న వారికి ఇక్కడ తమిళనాడులోని గర్భధారాంబిక అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ నెయ్యిని మనం ప్రసాదంగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందని చెప్పి చాలామంది చెప్పారు. జనరల్గా నేను గుళ్ళకి వస్తే పూజలు కానీ ఇట్లా నేను చేయను, కానీ ఈ గుళ్ళకి వస్తే మాత్రం చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ గుడి నిండా కూడా ఇటు చూసిన చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వాళ్ళందరూ పిల్లల్ని తీసుకొని వచ్చి పూజలు చేయించుకోవడం, వాళ్ళు ప్రతి ఇయర్కి మర్చిపోకుండా రావడం. బాబా చూడండి, మీ వెనక ఎంతమంది పిల్లలు వస్తానే ఉన్నారు. నిజంగా నేను చూసిన గుళ్ళల్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ ఒక ఆడవారి సమస్య పరిష్కార మార్గంగా ఉన్న గుడికి వచ్చినందుకు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను.